హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో, ఇంకా మనకి మరొకసారి కార్తె అయితే వచ్చేసింది కదండి. అయితే మనకి ఇంకా పాదులు పెట్టుకునే సమయం అయితే వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఇంకా వర్షాకాలం స్టార్ట్ అవుతుంది. మనకి ఇంకా రోహిణీ కార్తె అయితే వెళ్ళిపోయింది. మరొకసారి మాసంలో ఉన్నాం కాబట్టి చక్కగా పాదులు అయితే పెట్టుకోవచ్చండి. మనం ఏ పాదులు పెట్టుకోవచ్చు ఏమిటి అంటారా? మన దగ్గర మనకి మన ఇంట్లో వాళ్ళు ఏవైతే తింటారో అవి అన్ని పాదులు పెట్టుకోవచ్చండి చక్కగాను. ఏముంది, కాస్తే మనకి కాస్తాయి, లేకపోతే పోతే ఒక విత్తనం అలా పోతుంది అనుకోవచ్చు. దాన్ని బట్టి మనం చక్కగా పాదులన్నీ పెట్టుకోవచ్చు అనమాట. ఇవన్నీ ఇంకా జినియా ఫ్లవర్స్ అయితే ఇంకా అయిపోయినాయి. ఇంకా ఈ రెండు రోజుల తర్వాత నేను తీసేస్తాను. అయితే ఇప్పుడు ప్రజెంట్ నేనైతే ఏం పాదులు పెడుతున్నాను అనుకుంటున్నారా? ఆల్రెడీ మన గార్డెన్లో మనకి హార్వెస్ట్లు చూస్తున్నారు కదా, చక్కగా వంకాయలు, బీరకాయలు, అలాగే సొరకాయలు, ఇంకా బెండకాయలే పెట్టాలండి. బెండకాయలు అయితే పెట్టాను నేను, ఇంకా అవి రావలేదు. ఇంక ఇవన్నీ నార్మల్గానే ఉన్నాయి. ఇంకా ఆకుకూరలు అయితే చెప్పవసరం లేదు, చక్కగా తోటకూర, పాలకూర, ఇవన్నీ బచ్చలి ఇవన్నీ ఉన్నాయి కదా. అయితే ఇప్పుడు నేను ఆల్రెడీ బీరపాదులు తీసేసాను కదండి, మొన్న ఒక వీడియోలో మీకు చూపించాను. కొన్ని పాదులు పెట్టాను, ఇది ఒకటి, అక్కడ ఒక పాదు ఉంటుంది అది పెట్టాను. ఇవి కాస్తేనే ఇప్పుడు మనకి బీరకాయలు హార్వెస్ట్ తీసుకోగలం అనమాట. అయితే ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ రావటానికి అలా ఉండాలి కదా, అలాగే కదా నేను ప్లానింగ్ ప్రకారము పెట్టుకుంటాను కదండి. ఆ రకంగా అయితే నేను ఇప్పుడు మరలా బీరపాదులు పెట్టాను. ఆల్రెడీ పెట్టి ఒక వారం కూడా అవదండి, చక్కగా తొందరగా వచ్చేస్తాయి. మొలక రెండో రోజునే మనకి ఇలాగ వచ్చేస్తుందండి. ఎందుకంటారా, నేను మన టెర్రస్ గార్డెన్లోదే ఒక బీరకాయ అయితే విత్తనానికి ఉంచేస్తాను. ఎప్పుడు నా దగ్గర బీర విత్తనాలు ఉంటాయి, ఒకటి రెండు అలా విత్తనాలు వదిలేస్తాను. అవి చాలా తొందరగా మొలకలు అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట. నేను చూపిస్తాను ఇప్పుడు, అవి పెట్టుకున్నాను నేను. అవి ఇప్పుడు కొన్ని టబ్బల్లోకి పెట్ మార్చేసుకుందాం, అంటే వాటిని పాతేసుకుందామండి. ఇంకోండి ఇక్కడ ఆల్రెడీ ఒక బీరపాదు ఉంది. ఇదేమో ఒక గుమ్మడి పాదు ఆ రోజున అలా పెట్టాను, అది వస్తుందో సరే సరే, లేకపోతే లేదు. ఇక్కడ ఒక బీరపాదు పెట్టుకుంటే ఈ టబ్బుకి మూడు పాదులు కరెక్ట్ అనమాట. అలాగే ఇక్కడ పసుపు పెట్టాను కదండి, అవి ఇంకా మొలకలు అయితే పైకి వచ్చినట్టు లేవు మనకి. అయితే ఇందులో కూడా ఒక్కొక్క పాదు పెట్టుకోవచ్చు, చూద్దాం మరి మన దగ్గర ఎన్ని పాదులు ఉన్నాయో దాన్ని బట్టి నేను పెడతాను. అయితే ఇక్కడ చూసారా, ఇదిగోండి ఈ టబ్బలు రెండు కూడా మగ్గబెట్టినయే. చక్కగా నేను నేను ఎప్పుడు ఎలా అయితే మట్టి మిశ్రమం కలుపుకుంటానో అదిగోండి కంపోస్ట్గా నేను ఎండుటాకులు కూడా వేసేస్తాను ఈ రెండు టబ్బల్లోనూ. బీరపాదులు పెడతాను.
ఇదిగోండి ఇలా చూసారా, ఇక్కడ కూడా ఒక బీరకాయ విత్తనాలకి ఇందులో గలగలలా ఆడుతున్న సౌండ్ చూసారా. ఇంక ఇది అయిపోయినట్టే. దీన్ని నిన్న ఎడపోటున ఇలాగా వేలాడగట్టేస్తే ఎన్ని సంవత్సరాలైనా విత్తనాలకి ఉంటుంది. ఆల్రెడీ ఇంకొకటి అక్కడ నేను వేలాడదీశాను, మనకి అక్కడ రేక్ షెడ్లో ఉన్నదండి, దాన్ని పెట్టాను అనమాట. ఇది ఇంకా నేను పెట్టలేదు. అలాగే ఈ పాదుదే రెండు బీరకాయలు అయితే ఉన్నాయి. ఇవి రేపు వీడియోలో హార్వెస్ట్ చేసుకుందామండి, ఓకేనా. అయితే ఇప్పుడు ఏ ఏ పాదులు అదే ఏ ఏ టబ్బులో ఉన్నాయో వాటిల్లోనే నేను పెట్టేసుకుందామండి. ఇంకెన్ని టబ్బులు ఉన్నాయో చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఇప్పుడు టబ్ ఇక్కడే పెడతాను కదా, ఈ టబ్బులో కూడా మనం ఒక రెండు పాదులు పెట్టుకోవచ్చు. ఇందులో కూడా పెడతాను. అలానే ఇదిగోండి థర్మకోల్ బాక్స్ అయితే మనకు ఒకటే ఉందండి. ఇవి మరి చక్కగా దొరికితే భలే ఉపయోగించుకోవచ్చు. ఇది ఒకటే ఉంది. దీన్ని కూడా ఇలా మగ్గ పెట్టాను మట్టి ఒక వారం పైన అవుతుంది. ఇంకా వేడి వేడి కూడా చక్కగా ఏం లేదు, చాలా కూల్గా ఉంది. వేడి పోయిన తర్వాత మనం ఏ పోదైనా ఏ విత్తనమైనా పెట్టుకోవాలండి. ఇలా మగ్గ పెట్టుకోవటం అనేది చాలా మంచి ప్రాసెస్ అండి ఇది. ఇదిగోండి ఇలాగా ఇలా చేసుకోవాలి. దీంట్లో ఒకటి పెట్టుకుందాము. అయితే ఇప్పుడు అసలు పాదులు ఏవి అనేది మీకు చూపించాలి కదా, చూపిస్తాను. ఇదిగోండి నేను పెట్టుకున్న పాదులు అయితే బీరపాదులు చక్కగా ఇలాగా జస్ట్ ఇలా ఎలా గుచ్చేసానండి అంతే. ఆ మర్నాడికి చక్కగా మొలకలు వచ్చేసినాయి. మరి ఒకటి రెండు మూడు నాలుగు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పాదులు అయితే దీంట్లో ఉన్నాయండి. చక్కగా మనం తీసేసుకుని వెన్నెన్ని పాదులు మరి టబ్బుల్లో పెట్టేసుకుందాము పెట్టేసుకుందాము. అలానే ఇది ఒక చిన్న బాక్స్ ఉంది, ఇది కూడా వేస్ట్ కాకోకుండా నేను ఇందులో కూడా పెట్టేసుకున్నాం. చక్కగా ఈ బాక్స్తో మట్టి మట్టి ముద్దతో తీసుకుని మనం దేంట్లో పెట్టుకోవాలనుకుంటున్నామో దాంట్లోకి మార్చేసుకోవచ్చు. నేను ఇప్పుడు బీరపాదులే పెట్టానండి ప్రజెంట్. అయితే కనుమ ఎందుకు పెట్టలేదంటారా, ఇంకా చాలా ఖాళీ చేయాలి. తోట అయితే చాలా నిండుగానే ఉన్నదండి. మరి ఇంకా అవి ఖాళీ చేసిన తర్వాత మళ్ళీ మట్టి మిశ్రమం కలుపుకుని అప్పుడు తర్వాత దాన్ని నేను అలాగా బిట్టు బిట్ల కింద ప్లాన్ చేసుకుంటాను అనమాట. అందుకనేసి ఇప్పుడు ఏవైతే లేవో ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ అయితే బీరపాదులు తీసేసాను, రెండే పాదులు ఉన్నాయి కదండి, అందుకని ఇవి పెట్టేస్తాను. ఇవి పెట్టేసుకుంటే చక్కగా అవి రెండు పాదులు కోసుకునే టైంకి అవి క్రాప్ తగ్గినప్పటికీ ఇవి మనకి క్రాప్కి వస్తాయి. అలా పెట్టుకుంటాను నేను ఏవైనా సరే. ఇవి ఎంత చక్కగా వచ్చినాయి చూసారా. ఇవి మన టెర్రస్ గార్డెన్లో నేను విత్తనాలు అన్నమాట. ఇవి చక్కగా ఉన్నాయన్నమాట, చాలా బాగా వస్తాయండి, మనకు సరిపోతుందండి. ఇప్పుడు జూన్ నెల మంచిగా మనకి చక్కగా జూలై ఆగస్టు కూడా వర్షాలు అలా పడుతూ ఉంటాయి కాబట్టి చాలా బాగా కాయలు కాస్తాయి. మనం ఎంత వాటర్ వేసినా కానీ వర్షం నీళ్ళు వేసినప్పుడు చాలా పచ్చగా మరి క్రాప్ కూడా బాగా వస్తుంది. ఏ విత్తనాలైనా పెట్టేసుకోండి ఇప్పుడు. అయితే ఇప్పుడు ఇది మనం అక్కడికి తీసుకెళ్ళిపోయి మరి నాటేసుకుందామండి, ఓకేనా.
ఓకేనండి, ఇక్కడికైతే తీసుకొచ్చేసాను. ఇదిగోండి, ఇక్కడ ఇప్పుడు కూడా మనం ఈ థర్మకోల్ బాక్స్లో రెండు పాదులు అయితే పెడతాను కదా, నేను మీకు ఎప్పుడు చూపిస్తాను నేను. చక్కగా కాస్తాయి. అలానే ఇప్పుడు మనం ఈ పాదులు కాస్త తీసుకునే ముందు వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకుని తొందరగా ఇవి మట్టిలో నుంచి మనకు వస్తాయి అన్నమాట. ఇలాగా గుల్ల గుల్లగా ఉంటుంది చక్కగా, మన మట్టే చక్కగా ఉంటుంది కదండి. ఇదిగో చూసారా, ఇలా ఒక గడ్డలాగా తీసుకుంటే మనం ఆ గడ్డలోనే ఆ గడ్డతోటి మనం చక్కగా పెట్టేసుకోవచ్చు. నిజంగా ఇలా టెర్రస్ గార్డెన్ చేయటం అనేది చాలా హ్యాపీనెస్ ఇస్తుందండి. ఎందుకంటారా, ఇలా మనం ఒక పాదు పెట్టుకుని ఇంకా చూడండి అంతే, అలాగే ఇంకా ఇలా ఒక పాదు పెట్టుకుని ఈ పాదుకి పిందులు వస్తాయి చూసారా, అప్పుడు మనం హా చక్కగా పిందులు మరి కాయలుగా మారి హార్వెస్ట్ చేస్తూ చేసుకున్నప్పుడు ఆ ఆనందమే వేరండి. అది అది మనం చేస్తున్న వాళ్ళకి తెలుస్తుంది. ఇదిగోండి, ఇక్కడ కూడా ఒక పాదు పెట్టుకుందాము. ఇది ఆల్రెడీ ఇంకో తీగల కింద వచ్చేస్తున్నాయి కదా, ఇంకా కరెక్ట్ కాదు పెట్టేసుకోవాలన్నమాట. కాస్త ఇది ఫోను అటు ఇటు వెళ్తుంది, మీరు ఏమనుకోవద్దు, వీడియో మరి నేనే తీసుకుంటున్నాను. అలానే ఇది పాదు తీసుకున్నప్పుడు కూడా కష్టం అవుతుంది కదా, అందుకనేసి ఇదిగోండి మరీ లోతు అంటూ కాకుండా మనం ఇలా గడ్డలా తీసుకుని ఇలా పై పైన పెట్టేసుకుంటే చక్కగా బ్రతికేస్తుంది. రెండు పాదులు అయితే పెట్టుకున్నాము. ఇదిగోండి వాటర్ కూడా వేసి ఎప్పుడు కూడా మనం ఇలాగా ఒక పాదు పెట్టుకున్న ఇలాగా మొక్కలు రీపాటింగ్ చేసిన ఈవినింగ్ టైంలోనే చేయాలండి. ఇప్పుడు టైం అయితే సిక్స్ ఫిఫ్టీన్ అవుతుంది. మరి ఇప్పుడు ఈ రోజు అయితే కాస్త చల్లదనంగానే ఉందండి చెప్పాలంటే. ఇదిగోండి ఈ టబ్ ఈ టబ్ దగ్గరికి అయితే వచ్చాను. దీన్ని కూడా కాస్త ఇలాగా కదిలించుకుని, మరి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ప్లీజ్ అండి మరి సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఆ పాదులో కూడా ఆ టబ్లో కూడా రెండు పాదులు అయితే పెట్టేద్దామండి. ఇదిగోండి చూసారా, అంతే. ఇంకా నేను ఇలానే మరీ లోతుగా అయితే పెట్టట్లేదు. ఇలాగ ఇక్కడ పెట్టినా మనం ఇక్కడ చక్కగా కిచెన్ వేస్ట్ కప్పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇదిగోండి ఇలాగ ఈ గడ్డతో తీసుకెళ్ళి నేను దీంట్లో పెట్టేస్తున్నాను అంతే. ఇదిగోండి వాటర్ అయితే ఇచ్చేద్దాము.
ఇంకా మనకటు సైడు రెండు టబ్బులు అయితే ఉన్నాయి కదా, ఇదిగోండి అటువైపు అయితే వెళ్దాం. ఓకేనండి, ఇక్కడ రెండు టబ్బులు ఉన్నాయి కదా, హండ్రెడ్ రూపీస్ ఒకటి, ఫిఫ్టీ రూపీస్ ఒకటి. ఇది కూడా మట్టి ఇలాగా లూజ్ చేసుకున్నాను. ఇక్కడ కూడా మనం ఇలాగా రెండు గుంటలు తీసుకుని, అంటే ఇక్కడ పందిరేసాం కదా ఇలాగా, ఇదిగోండి ఇక్కడ పాకించుకోవటానికి వీలుగా ఉంటుంది అనేసి నేను ఇక్కడ పెట్టుకుంటున్నాను అనమాట. ఇదిగోండి అలా తీసాను. ఇప్పుడు ఇలాగ మనం గడ్డతో తీసుకెళ్ళి ఇంకోండి ఇలా పెట్టేసుకోవటమే. చాలా చక్కగా వస్తున్నాయండి బీర పొదలు అయితేని. నేను ఏ పాదు పెట్టినా కానీ మనకి చక్కగా కాస్తుంది. ఇదిగోండి, నేను ఏమి ఖరీదు పెట్టి నేను ఎటువంటి కంపోస్టులు కూడా ఇప్పుడు మట్టుకు కొనలేదండి. మరి ఇంకా తోట కనుక పెద్దదైతే ఇంకా అలా అలా మనం వర్మీ కంపోస్ట్ అని అలాగా కొందామని అనుకుంటున్నాను. ఇంకోండి ఇంకొక పాదు ఫిఫ్టీ రూపీస్ డబ్బులు పెడదాము. తొమ్మిది పాదులు మనకి కరెక్ట్గా సరిపోతున్నాయండి. ఇక్కడ ఇలాగా తీసుకుని ఒక సైడ్కి పెట్టుకుందాం. ఇది ఒకటే పెడతానండి ఇందులోను, ఎందుకంటే అటు సైడు కిచెన్ వేస్ట్ అయ్యి కప్పెట్టుకోవటానికి ఉంటుంది. ఏదో ఒక డబ్బా పెట్టుకుని మనం ఆ డబ్బాలో కిచెన్ వేస్ట్ వేస్తాం కదా, మరి ఈ కోదలకి అధిక బలం రావటానికి వేస్తాం అలాగా. అలా వేస్తే ఇంకా బలం వచ్చి మరి క్రాప్ అయితే చక్కగా వస్తుంది. ఇదిగోండి ఇలా అయితే వేసుకున్నాం కదా, వాటర్ వేసాము. ఇది టబ్బలు చూసారా, చాలా కిందకే ఉన్నది మట్టి. అంటే నేను మరలా పైన కాస్త తర్వాత వేసుకుందాం అనేసి నేను అలా వేసానండి. మరి మట్టి అయితే మనం సరిపెట్టుకోవాలి కదా. ఇదిగోండి దీన్ని ఇటు పక్కకు తీసుకొచ్చేసాను, వాటర్ కూడా తెచ్చేసి. ఇదిగోండి ఇక్కడ ఆల్రెడీ ఒక పాదు చక్కగా పాకేసింది, పూత కూడా వస్తుంది. ఈ లోగాలు ఈ పాదు రెడీ అవుతుంది మనకి. ఇదైతే చూసారా గుల్ల, అంటే ఇది చెత్త, అంటే మనకి టెర్రస్ తుడిచిపెట్టుకున్న చెత్త, అలాగే కిచెన్ వేస్ట్ కంపోస్టు వేసి మనం చేసుకున్న ఈ టబ్బు రెడీ చేశాను నేను. వీడియో కూడా చేశానండి. చాలా ఈజీగా మనం ఎటువంటి పురుగులు అలాగే స్మెల్ లేకోకుండా మనం చేసుకోవచ్చు చక్కగా. ఇదిగోండి ఇక్కడైతే ఒక పాదు వేసాను, దానికి కూడా అలా వాటర్ వేసాను.
ఇదిగోండి, అయితే ఇంకా మనకి దీంట్లో ఒక పాదు, ఇందాక చిన్న బాక్స్లో ఒక పాదు చూపించాను కదండి, ఆ రెండు పాదులు అయితే మిగిలిపోతున్నాయి కదా. నాకైతే ఒక ఐడియా వచ్చింది. ఆ రెండు కూడా ఈ పసుపు టబ్బులు ఉన్నాయి కదా, ఇందులో పెట్టేస్తే ఒక్కొక్క పాదు. ఇక్కడ పందిరి కూడా ఉంది కదండి, పందిరి కూడా చాలా పోయిందండి, మరలా వేసుకోవాలి. ఈ పందిరికి పాకించడానికి అవకాశం ఉంటుంది కదా అని. అయితే పసుపు లేటుగా వస్తుంది కాబట్టి ఇవి మనకి చాలా తొందరగా క్రాప్ వచ్చేస్తాయి కాబట్టి మధ్యన హోల్ పెట్టి ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి వేస్తామని ఐడియా వచ్చింది. ఇంకా వేసేస్తానండి. అలా వేసేస్తే మనకి ప్లేస్ కలిసి వస్తుంది చక్కగా. ఇలా చూసి అసలు ఇక్కడ ఎక్కడన్నా పసుపు కొమ్మ ఉందా ఏంటి అనేసి. ఇదిగోండి ఇక్కడైతే ఇలా గుంట చేశాను. ఇదిగోండి ఇది ఒకటే కదా ఉంది, ఇందాక చిన్న బాక్స్లో చూపించాను కదా అది. ఈ రెండు కూడా చెరొక దాంట్లో వేసేద్దాం. ఇదిగోండి అంతే. ఇంకా చక్కగా వాటర్ వచ్చేసి మరి అది కాస్త ఎదిగినప్పటికి మనం తీ ఒక తాడు కట్టుకుంటే పైకి అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది కదా, ఇక్కడ కూడా ఇంకా నేను తీసుకొస్తాను ఆ పాదు. ఇదిగోండి ఈ మూడో టబ్బు అయితే వదిలేసాను. ఇక్కడ చూసాను, ఇటు పక్క అయితే పసుపు కొమ్మ ఉంది, ఇటు పక్క ఏమీ లేదు కదా. ఇదిగోండి ఈ ఒక్క పాదే ఉన్నది. ఇంకా మనం వేసుకున్న వాటిలో తొమ్మిది పాదులు మనం ఇప్పుడు టబ్బుల్లో పెట్టేసామన్నమాట. ఇదిగోండి అంతే. ఇలా ఈజీగా మనం చక్కగా ఇలా అయితే ఇదిగోండి ఇక్కడ పసుపు కొమ్ము వస్తుంది మొలక. చక్కగా మనకి ప్లేస్ కూడా కలిసి వస్తుందండి. పసుపు కొమ్ము మనకి ఎలా లేదన్నా ఒక ఆరు నెలలు పట్టేస్తుంది కాబట్టి ఈ ఆరు నెలల కన్నా ముందే బీరపాదులు చాలా తొందరగా వచ్చేస్తాయి కదా. ఆల్రెడీ మన టెర్రస్ గార్డెన్లో హైయెస్ట్గా కాయించేవంటే బీరపాదులనే చెప్తాను నేను. చాలా పిచ్చి పిచ్చిగా కాస్తాయి బీరకాయలు అయితే. ఇదిగోండి ఇలా అయితే వాటర్ వేసేసాను. అయితే ఇప్పుడు వాటర్ అలా వేసాను కదండి, మరి ఇప్పుడు నైట్ అయితే పాతగలిగాము, రేపు మార్నింగ్ ఎండ వచ్చేస్తే అవి వాలిపోతాయి. దానికి ఒక మార్గం చూద్దాం, అసలు ఒక ప్రయత్నం చేద్దాము.
ఇదిగోండి పాదులు మరి రేపు ఎండ వస్తే మళ్ళా జోలిపోతాయి కదా, అలా జోలిపోకుండా ఉండాలంటే మనం ఒక ప్రయత్నం చేద్దామండి. వీడియో చివరి వరకు చూడండి, అయితే మీకు ఏదన్నా పనికొచ్చే ఒక్క విషయమైనా దొరుకుతుంది కదా అన్న ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఇంకో చూడండి, ఇదైతే వాటర్ బాటిల్ మనం ఇలాగా హాఫ్ సగం కోసేసుకుని నేను ఇలాగా ఇందులో పెట్టుకుని కిచెన్ వేస్ట్ వేస్తాను. ఇది అందరికీ తెలిసిందే కదా. అయితే ఇప్పుడు దీన్ని నేను ఇలా పెట్టేస్తున్నానండి. ఎందుకు ఇలా పెడుతున్నానంటే అదిగోండి ఇలా పెడుతున్నాను. పక్క పైన హోల్స్ ఉంది చక్కగా, ఈ పక్కన కూడా హోల్స్ ఉంది. దీని అంతా వెలుతురు వస్తుంది, ఈ మొక్క కూడా ఊపిరి ఆడుతుంది, చనిపోకుండా ఉంటుంది. ఇది ఒక టెక్నిక్ అండి. ఈ ఎండకి మనకి జోలిపోకుండా అంటే ఖచ్చితంగా ఇలా చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, ఇక్కడైతే ఇదిగోండి ఇది పగిలిపోయింది మనకి చిన్న కుండి. దీన్ని కూడా మనం ఇలాన అదిగోండి అలా వేసేసుకోవచ్చు. రేపు నైట్ రేపు మార్నింగ్ కాకోకుండా ఈ ఎండకి ఇలా ఉంచేసి రేపు ఈవినింగ్ ఇలా తీసేసుకోవచ్చు చక్కగా. అదిగోండి అలా తీసేసుకుంటే మనకి ఈ పాదు ఈ ఎండకి జోలిపోకుండా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇది ఇంకా ఎలాగా మూసిపోతుంది అనుకుంటే కింద చిన్న చిన్న రాళ్ళు పెట్టుకుని ఇలా ఇది నిలబడేలాగా చేయొచ్చు. అది కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ నేను ఒక రాయి బెడ్ తీసుకున్నాను. అయితే ఇక్కడ ఒక ఎత్తులా పెట్టుకుని ఈ రెండు ఇలా నిలబడటం కోసం అనమాట. అదిగోండి ఇప్పుడు కాస్త ఎత్తుగా ఉంది కదా. ఇలా చేయటం వల్ల ఈ ఎండ నుంచి మొక్కలను కాపాడగలుగుతాం. లేకపోతే ఒక్కొక్కసారి చాలా విపరీతమైన గోల్పు వచ్చేస్తుంది కదా. ప్రతి వాటిని ఇలా పెట్టుకుంటానండి. రెండే మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియో లెంత్ చాలా ఎక్కువ అయితే వచ్చేసింది ఇప్పటికే. మరి ఇంకా వీడియో ఆఫ్ చేస్తున్నానండి. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే చూసారు కదా. మనకి ఈ జూను జూలైకి వచ్చే పాదులు ఏవైనా సరే చక్కగా పెట్టుకోండి, చక్కగా వస్తాయి. ఇప్పుడైతే కాస్త మబ్బు కూడా వేస్తుంది కదా, పాదులు ఏవి పెట్టుకున్నా మంచిగా వస్తాయి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మరి ఇంతవరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thanks అండి. మరొక వీడియోలో మరలా కలుసుకుందాము. ఓకేనండి, బాయ్ అండి.